ఉదయాన్నే మనం లేవగానే మనం ఈరోజు మనకు మంచిగా స్టార్ట్ అవుతుంది, అది అంతా మన మంచికే, బీ పాజిటివ్ అని అనుకుని మనం ఉదయాన్నే స్టార్ట్ చేయాలి. అలాగైతే మనం మన మైండ్ని ఫ్రెష్గా స్టార్ట్ చేయనట్లయితే జరగబోయే పనులకు కూడా మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఉపయోగపడుతుంది. పాజిటివ్ మైండ్ సెట్ ఉండడం వల్ల మన మనసులో ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపుతుంది. ఆ రోజున ఎదురయ్యే ప్రతి పరిస్థితిని మంచి లేకపోయినా శాంతిగా ఎదుర్కొంటాం. అలాగే ఉత్సాహం కూడా పెరుగుతూ ఉంటుంది. మంచిగా రోజును ప్రారంభించినట్లయితే మన శరీరంలో ఎండోర్ఫిన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఇవి ఉత్సాహాన్ని పెంచుతాయి. దేనికైనా సుఖంగా పనిచేయటానికి కూడా ఇవి సహాయపడతాయి. రోజును పాజిటివ్గా స్టార్ట్ చేయడం వల్ల తక్కువ ఒత్తిడి అనేది మన మెదడుపై ఉంటుంది. సానుకూల ఆలోచనలు మనలో క్షోభను తగ్గిస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. మనసులో ఉన్నటువంటి భయాలను, అనుమానాలను తగ్గించి మనశ్శాంతిగా మన పనిని చేసుకొనిస్తాయి. పాజిటివ్ మైండ్ సెట్ ఉండడం వల్ల సమస్యలను సులభంగా పరిష్కరించడానికి మన మైండ్ అనేది సహకరిస్తూ ఉంటుంది. సానుకూల దృష్టితో రోజును ప్రారంభించినట్లయితే సమస్యలు కొత్త కోణంలో చూడగలుగుతాము. అవి అంత పెద్దగా కూడా అనిపించవు. పరిష్కారం అనేది దొరుకుతుంది. మనం ఫ్రీగా ఆలోచించటం వల్ల మైండ్ సంబంధాలు కూడా పెరుగుతాయి. కొంతమంది దగ్గర పాజిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మనసులో సంతోషంగా ఉంటుంది. మన చుట్టూ ఉన్న వారితో మరింత చక్కటి అనుబంధాలను, సంబంధాలను ఏర్పరచుకోగలుగుతాము. పాజిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చురుకుగా ఉంటుంది. నమ్మకం, ధైర్యం, సానుకూల ఆలోచనలు, దీనివల్ల మన మానసిక ఆరోగ్యం అనేది పెరుగుతుంది, మెరుగవుతుంది. దీనిని శారీరక ఆరోగ్యం కూడా అనువర్తిస్తుంది. అదే మనం ఉదయం లేచిన తర్వాత పాజిటివ్ ఎనర్జీ ద్వారా ఆలోచించటం ద్వారా గమ్యం చేరుకోవడంలో మన మంచికి జరుగుతుందని నమ్మడం ద్వారా ఏదైనా సాధించగలం అనే నమ్మకం కలుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ విశ్వాసం మన లక్ష్యాలను చేరుకునేందుకు ప్రేరణిస్తుంది. పొద్దున్న లేవగానే సానుకూల ఆలోచనలతో రోజును ప్రారంభించడం జీవితాన్ని ప్రశాంతంగా, ఉత్సాహంగా, విజయవంతంగా గడిపే మార్గం ఉంటుంది. మన ఆలోచనలే మన జీవితాన్ని కూడా మార్చుతాయి.